ఈ లోకంలో ఉన్నది నేత్రాశ అంట, శరీరాశ అంట, జీవపుడంబం అంట. మన కంటికి ఎంతో ఆకర్షణీయంగా కనబడతా ఉంటుంది. అబ్బా, వాడు చూసినప్పుడు అవన్నీ నా సొంతమైతే ఎంత బాగుండు, ఇవన్నీ నా ఇంట్లోకి వచ్చేస్తే ఎంత బాగుండు అని మనల్ని మన కన్నుల చేత ఆకర్షించబడతామన్నట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
శరీరాశ అంటే ఈ మొత్తం కూడా నాకే కావాలన్నట్టుగా ఆశ, ఇదంతా నేనే తినేస్తా, ఇవన్నీ నాకు ఇంకా 10 సంవత్సరాలు సరిపడా ఈ ఆస్తి అంతా ఇదంతా నాకే ఉండాలని కోరుకోవడం అన్నట్టు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాట దేవుని వలన పుట్టినవి కావంట. అట్లా నిజంగా మనకు అవసరం అంటే దేవుని చేత కలిగినవి అయితే మనం పుట్టేటప్పుడు దేవుడు మనకు ఒక 10 మనిషికి 10 ఎకరాలని, మంచి ఇల్లుని, మంచి వెండి బంగారాన్ని మనం పుట్టేటప్పుడే మనకు కలగజేసేవాడు. నిజమంటారా కాదంటారా? ఒకవేళ ఇవన్నీ కూడా శరీరాశ, నేత్రాశ, జీవడము దేవుని వలన పుట్టినవి అయితే మనం పుట్టేటప్పుడే దేవుడు మనతో పాటు ఇచ్చేవాడు. ఒక మనిషిని భూమికి పంపిస్తున్నప్పుడే వానికి అరే వీడు బతకడానికి కావాలని చెప్పేసి ఒక ఎకరం పొలం, ఎకరం చిలక, ఒక ఇల్లు, కొంచెం బంగారం, కొంచెం డబ్బులు, ఇవన్నీ కూడా వానితో పాటు ఇచ్చేవాడు. అంటే ఈ శరీరాశ, నేత్రాశ, జీవడము ఇవనేది దేవుడు కలగజేసినవి కాదు, దేవుళ్ళు పుట్టినవి కాదు. మన నేత్రాశ వలన, మన శరీరాశ వలన, మన జీవడబ్బు వలన, మన అత్యాశ వలన ఇవన్నీ మనకు కావాలని చెప్పేసి, ఇవన్నీ కావాలని చెప్పేసి మనం కలగజేసుకున్నవే, మనం జమేసుకున్నవే. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే ఈ లోకంనైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు. నువ్వెంత దేవుని కాదని పక్కన పెట్టి, దేవుని పక్కన పెట్టి, దేవుని పక్కన పెట్టేసి నువ్వెంత సంపాదించినా కూడా అవన్నీ కూడా వృధా. వాటి నుండి నువ్వు ఏది తీసుకుపోలేవు. ఒక చిల్లి గవ్వ, ఒక నూలు పోగు నువ్వు పట్టుకెళ్ళవు. పోనీ నేను పట్టుకెళ్ళకపోతే పర్లేదు కానీ నా బిడ్డలకు ఉంటాయి కదా అనుకోవచ్చు. ఓకే, నీ బిడ్డలకు ఇస్తావు, నీ కొడుకుల బిడ్డలకు ఇస్తావు. పోనీ వాళ్ళు ఏమన్నా తీసుకుపోతారా? వాళ్ళు తీసుకుపోరు. పోనీ వాళ్ళ బిడ్డలను తీసుకుపోతారా? ఎవ్వరు తీసుకుపోరు. మరి ఒక మనిషికి తృప్తి ఎప్పుడు ఉంటుందంటే కడుపు నిండా అన్నపానములు పుచ్చుకున్నప్పుడు మాత్రమే ఉంటుంది. హల్లెలూయా. కడుపు నిండా మంచి భోజన పదార్థాలు భుజించినప్పుడు మాత్రమే అదే మనిషికి తృప్తి. మనిషికి మిగిలిపోయేది అదొకటే. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ పని మీద నువ్వు ఎంత దృష్టి పెడుతున్నావో, నీ పని పాటల మీద, నీ కుటుంబం మీద ఎంత శ్రద్ధ కలిగి ఉన్నావో, శ్రద్ధ కలిగి ఉండడం తప్పు కాదు. దాంతోపాటే దేవుని కూడా నీ జీవితంలో కొంత సమయాన్ని ఇవ్వడం నేర్చుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దాంతోపాటే నీ జీవితంలో దేవుని కొంత సమయాన్ని ఇవ్వడం నేర్చుకోవాలి. అందుకే దేవుని లేఖనం సెలవిస్తుందంటే 6 రోజులు కష్టపడి పనిచేసి 7వ దినాన ప్రభుని ఆరాధించమంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్యంగా అన్ని బాధ్యతలు అయిపోయిన వారు నిజంగా చాలా ధన్యులు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే వాళ్ళకి ఏ శిక్షణ లేదు కాబట్టి, ఏ పనికి పోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఉన్న సమయాన్ని మొత్తం ప్రభు కోసం ఖర్చు పెట్టొచ్చు. హల్లెలూయా. దేవుని కోసం ఖర్చు పెట్టొచ్చు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు చేసినది చాలు, ఇంతవరకు కష్టపడ్డది చాలు, ఇక ఉన్న జీవితం దేవుని కోసం ఖర్చు చేద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం యవ్వనంలో ఉన్నప్పుడు, మనం వయసులో ఉన్నప్పుడు మన బిడ్డల కోసం కష్టపడ్డాం, మన కుటుంబాల కోసం కష్టపడ్డాం, మన భార్య బిడ్డల కోసం కష్టపడ్డాం. కానీ ఈ ఉన్న ఈ కొద్ది కాల జీవితం, ఈ కొద్ది సమయాన్ని దేవుని కోసం ఖర్చు చేస్తే ఎంత బాగుంటుంది. ఇంకా ఈ లోకమును ప్రేమించే ఆశ మనలో ఉన్నట్లయితే వాటిని చంపివేయండి. ఎంత సంపాదించి నీ బిడ్డల బిడ్డలకి, నీ కొడుకుల కొడుకులకి ఇచ్చినా కూడా ఇచ్చినప్పుడే మంచి వాళ్ళు అంటారు తప్ప, కానీ ఆ తర్వాత చూడు మళ్ళీ మొదటికి వస్తుంది. నువ్వెంత చేసి పెట్టినా, నువ్వెంత జమ చేసి ఇచ్చినా, ఇచ్చినప్పుడే మా అమ్మ మంచిది అంటారు, లేదా మా అయ్య మంచోడు అంటాడు, అంతే తప్ప తర్వాత ఇప్పుడు ఒకరికి ఇచ్చిన తర్వాత మరొకడు ఊరుకుంటాడా? పోనీ ఇద్దరికి ఇచ్చిన తర్వాత కూడా వాని మనసులో అంటే వానికి వాడి చిన్న కొడుకు కాబట్టి వానికి ఎక్కువ ఇచ్చింది, నాకు తక్కువ ఇచ్చింది, కూతురు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఆమెకు ఇంకెక్కువ ఒక భాగం ఎక్కువ ఇచ్చింది అన్నట్టుగా ఉంటుందే తప్ప మా అమ్మ నాకు మంచిగా ఇచ్చింది లేదా మా అయ్య నాకు మంచిగా ఇచ్చింది అని ఏ ఒక్కరు కూడా తృప్తి పడరు. హల్లెలూయా. దానికోసం మనం ఎంతో కష్టపడుతున్నాం. అంటే మన బిడ్డల కోసం, మన బిడ్డలకు సంపాదించడం కోసం
సంపాదించుకున్నాను.
ఎండ లెక్క చేయము, వాన లెక్క చేయము, చలి లెక్క చేయము, ఎంతటి కష్టమైనా సరే మన బిడ్డల కోసం భరిస్తూ ఉంటాం. రూపాయి రూపాయి జమ చేసి తినక తిని తినక ఎంతో కష్టపడి సంపాదించి నా బిడ్డలు కావాలని ఇస్తే చివరికి వచ్చేది చివరికి మిగిలేది అపార్థాలు, అనర్థాలు, నిందలు, అవమానాలు తప్ప ఇంకేమి లేదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఒక సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఉన్న జీవిత కాలం అంతా ఇన్ని సంవత్సరాలు మన కోసం, మన బిడ్డల కోసం, మన కుటుంబాల కోసం ఖర్చు చేశాం. ఈ రోజు నుంచి అయినా సరే మన జీవితంలో కొంత సమయాన్ని దైవారాధన అంటే దేవునికి ఇచ్చే కొంత సమయం అన్నట్టు దేవుని కూడా కొంత సమయాన్ని ఇవ్వడం అలవాటు చేసుకుందాం. కొంత సమయం అంటే ఒక రోజుకు వచ్చేసి 24 గంటలు కాబట్టి, లేదా ఉదయం ఆ సాయంత్రం నుంచి రాత్రి పడుకునేదాకా ఒక గంట సేపు దేవునికి ఇవ్వలేమా? ఇన్ని గంటల సమయం ఉంది కదా. పొద్దున 6 గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం రాత్రి పడుకునేదాకా 10 గంటల దాకా ఎన్ని గంటలు ఉన్నాయి? అందులో ఒక గంట దేవునికి సమయం ఇద్దాం. ఆయన ఆరాధన చేద్దాం, ప్రార్థన చేద్దాం. అప్పుడు దేవుని సన్నిధికి దగ్గరగా అవుతూ ఉంటామంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమకును గాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకుంటూ, అలాగే మనం మన గతంలో మనం ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రభువు వాటన్నిటిని కూడా నిన్ను అడగట్లేదు. కానీ ఈ రోజు నుంచి నీవు నీ జీవితంలో దేవునికి కొంత సమయాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏది శాశ్వతంగా తెలిసినప్పటికీ కూడా అయినా సరే మనం నిర్లక్ష్యంగా దాట వేసుకుంటూ మనం వెళ్తున్నామంటే ఒకానొక దినాన్ని దేవుడు ఖచ్చితంగా లెక్కడుగుతాడు. హల్లెలూయా. ఇవన్నీ తెలిసి కూడా నువ్వు అలాగే మనం ప్రవర్తించి అలాగే జీవించినైతే మాత్రం వాటిని బట్టి దేవుడు ఖచ్చితంగా లెక్కడుగుతాడు. ఈ లోకంలో లేదంటే ఈ శరీరంలో మన ప్రాణం లేదా మన ఆత్మ ఉన్నంత వరకే ఈ శరీరానికి విలువ. ఎప్పుడైతే ఈ శరీరం నుంచి ఆత్మ వెళ్ళిపోతుందో ఈ దేహానికి విలువ లేదు. హల్లెలూయా. ఒకవేళ వెళ్ళవలసి వస్తే స్వర్గానికన్నా పోవాల్సి వస్తుంది, నరకానికన్నా పోవాల్సి వస్తుంది. ఈ రెండు చోట్ల కాకుండా ఒక మానవుడు ఎక్కడికి పోలేడు. వెళ్తే స్వర్గమన్నా, వెళ్తే నరకమన్నా. మానవుడు చనిపోయిన తర్వాత ఈ రెండు స్థలాలకే వెళ్తాడు. మరి ముందే మనం మనకు స్వర్గం కావాలన్నా నరకం కావాలన్నా మనం ఆలోచింపజేసుకుంటే ఎంత బాగుంటుంది. స్వర్గం ఎలా ఉంటుందో మనం ఊహించుకుంటాం, నరకం ఎలా ఉంటుందో మనకు తెలుసు.
స్వర్గం ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి ఆ స్వర్గం నరకం రేపు పొద్దున చనిపోయిన తర్వాత అది ఉన్నదని ఒక సత్యాన్ని తెలుసుకొని మనం నడుచుకుంటే ఎంత బాగుంటుంది. హల్లెలూయా. పోనీ ఎప్పటికిక్కడే స్థిరంగా ఉంటాం అనుకుంటే నువ్వు దేని గురించి ఆలోచించిన అవసరం లేదు. ఎల్లకాలం ఇక్కడే ఉంటా, ఇట్లే ఉంటా అనుకుంటే నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. కానీ ఈ శరీరంలో ఈ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత పోతే స్వర్గం అన్నా లేదా నరకం అన్నా ఈ రెండు స్థలాలకే మనం వెళ్ళవలసి ఉన్న వారం కాబట్టి ఎక్కడికి పోవాలో మనమే కోరుకోవాలి. ఏం చేస్తే మోక్షం వస్తుంది, ఏం చేస్తే స్వర్గం ప్రాప్తిస్తుంది అనే సత్యాన్ని తెలుసుకొని జీవిస్తే ఎంత బాగుంటుంది.